Family digital card pilot project కొనసాగుతోంది. తెలంగాణ సర్కార్ చేపట్టిన ఈ పైలట్ ప్రాజెక్ట్ సర్వేలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ఒక వార్డు, 2 గ్రామ పంచాయతీలను ఎంపిక చేసుకుని వివరాలు నమోదు చేస్తున్నారు. బృందాలుగా విడిపోయిన అధికారులు ప్రజలతో మాట్లాడి వారి వివరాలు రిజిస్టర్ చేస్తున్నారు. ఫ్యామిలీలో మహిళను యజమానిగా గుర్తిస్తూ సర్వే సాగుతోంది. కుటుంబంలో ఎవరెవరు ఉంటున్నారు, ఎన్ని ఇళ్లున్నాయి, ఎన్ని ఫ్యామిలీలు ఉంటున్నాయి, చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది, కుటుంబ పెద్ద ఏం పని చేస్తున్నారు, రేషన్ కార్డు ఉందా, ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నాయా, లేకుంటే సరిచేయాల్సినవి ఏమైనా ఉన్నాయా, ఇలా అన్నిటిపై ఆరా తీస్తున్నారు. వీటితో పాటు పెళ్లైన ఆడపిల్లలు ఉంటే రేషన్ కార్డు నుంచి తొలగించడం, కొత్తగా పెళ్లై ఉంటే కొత్త రేషన్ కార్డు ఏర్పాటు చేయడం లాంటివి కూడా చేస్తున్నారు. ప్రతి విషయాన్ని అడిగి తెలుసుకుంటున్నారు. ఏ విషయాలు దాచొద్దని, అలా చేస్తే భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని అధికారులు సూచిస్తున్నారు. సర్వేలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వం రూపొందించిన అప్లికేషన్ లో ఉన్న ఫార్మాట్ ప్రకారం దరఖాస్తు నింపుతున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ ఫోటోలు తీస్తున్నారు. ఈ నెల 7తో ఈ పైలట్ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని అధికారులకు గడువు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే అధికారులు బృందాలుగా విడిపోయి ఉన్నతాధికారుల పర్యవేక్షణలో సర్వే చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో 2 గ్రామ పంచాయతీలు, వార్డుల్లో ప్రజల నుంచి సమాచారం సేకరిస్తున్నారు. దాని ఆధారంగానే డిజిటల్ కార్డు జారీ చేయనున్నారు. తెలంగాణలో ఇకపై అన్ని సంక్షేమ పథకాలు, అన్ని సదుపాయాలు పారదర్శకంగా అందించేందుకు ఫ్యామిలీ డిజిటల్ కార్డు తీసుకొస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. సికింద్రాబాద్ లో ఈ కార్డు సర్వే పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించారు. డిజిటల్ కార్డు 30 రకాల సేవలు అందించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. 10 ఏళ్లుగా రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డు లేక జనాలు ఇబ్బందులు పడుతున్నారని, కొత్త కార్డు జారీలో కూడా సమస్య ఎదురవుతున్నాయని భావిస్తున్న సర్కార్ దాదాపు 30 ప్రభుత్వ శాఖల వద్ద ఉన్న సమాచారాన్ని ఒకచోట చేర్చే పనికి శ్రీకారం చుట్టింది. ఫ్యామిలీ డిజిటల్ కార్డు అమల్లోకి వస్తే మాత్రం అదే రేషన్ కార్డు, అదే ఆరోగ్యశ్రీ కార్డు, అదే ఉచిత బస్ పాస్, అదే రైతు బీమా కార్డు, అదే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కార్డు కాబోతుంది. ఒక్క క్లిక్ తో ఒక ఫ్యామిలీ సమస్త సమాచారం అధికారుల వద్ద ఉంటుంది. ఏ శాఖ ఏ అవసరం కోసమైనా ఈ సమాచారాన్ని వాడుకునే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.